Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. నిన్న బొత్స సత్యనారాయణ, సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గెలుస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి విశాఖలో ప్రమాణ స్వీకారం చేస్తారని. ఇవన్నీ కూడా అధికారుల్ని భయప్రాంతులు చేయడానికి, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పెండింగ్ ఫైల్స్ ఏమైనా ఉంటే క్లియర్ చేసుకోవడానికి. దయచేసి అధికారులకు చెప్తున్నాం, మీరు ఈ క్షణం నుంచి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ముఖ్యమంత్రి కాదు, ఈ క్షణం నుంచే Chandrababu నాయుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అని ప్రజలు 13వ తారీఖున ఉదయం 6 గంటల నుంచి అర్ధరాత్రి 2 వరకు బారులలో ఉన్న ప్రతి ఒక్క మహిళ కూడా Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని వేశారు. ఇవాళ వాళ్ళు అంటారు వాళ్ళ పథకాలు చూసి వేశారని. కాదు, సూపర్ 6 అని ఏదైతే పథకాలు పెట్టాడో Chandrababu గారు, అలాగే Pawan Kalyan గారు ఆ సూపర్ 6 చూసి ఓట్లేశారు. Chandrababu నాయుడు గారి పరిపాలన చూసి ఓట్లేశారు. ఒక పరిపాలనా దక్షకుడు, పరిపాలన అంటే ఏంటో తెలిసినటువంటి వ్యక్తి, అవినీతికి ఆమడ దూరం ఉండే వ్యక్తిని అక్రమంగా కేసులో అరెస్ట్ చేసి 50 రోజులు పైగా ఆయన్ని జైల్లో పెట్టారని ఒక కక్షతో ఓట్లేశారు. Chandrababu నాయుడు గారు బీ ఫారం ఇచ్చిన వాళ్ళు కొంతమంది Chandrababu నాయుడు గారికి నేను గిఫ్ట్ ఇస్తాను అంటున్నారు. తప్పు. Chandrababu నాయుడు గారు బీ ఫారం ఇచ్చిన ప్రతి ఒక్కరికి Chandrababu నాయుడు గారే గిఫ్ట్ ఇచ్చారు. సైకిల్ మీద గుద్దే ప్రతి ఒక్క ఓటు Chandrababu నాయకత్వాన్ని నమ్మి వేసిన వాళ్ళే, మళ్ళా నమ్మి కాదు. ఇక్కడున్న ఏ ఒక్క వ్యక్తికి బీ ఫారం ఇచ్చినా నేను ఎప్పుడో చెప్పా, అసెంబ్లీలోకి వెళ్ళేవాళ్ళు మనందరం కూడా Chandrababu గారి నాయకత్వం మీద పైకి వచ్చే వాళ్ళమే తప్ప మన నాయకత్వం మీద Chandrababu గారు పైకి రావడం కాదు. నారా కుటుంబం కూడా ఇందులో చాలా కీలక పాత్ర పోషించారు. ఈ రాక్షస పరిపాలన అంతమొందించడం కోసం ఎప్పుడూ రోడ్డు మీదకు రానటువంటి భువనేశ్వరి గారు, ఎప్పుడూ రోడ్ల మీదకు రానటువంటి బ్రాహ్మణి గారు కూడా రోడ్ల మీదకు వచ్చి దాదాపు సంవత్సరం కాలం పైగా ప్రజల మధ్యలో ఉండి పార్టీని చాలా బలోపేతం చేసినటువంటి కుటుంబం అది. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డికి 151 సీట్లు వచ్చినాయో తెలుగుదేశం పార్టీ పని అయిపోయింది, ఇంక తెలుగుదేశం పార్టీ ఏముంది అని ఈ పార్టీలో అనిపించిన నాయకులే చాలా మంది బయటికి పోయారు. కానీ ధర్మం గొప్పది. Chandrababu నాయుడు గారి ఆయన ఒంటి చేత్తో ఆయన కుటుంబం కూడా ఈసారి ఎప్పుడు Chandrababu నాయుడు గారే ఈ రాష్ట్రం గురించి పోరాటం చేసేవాడు. Chandrababu నాయుడు గారు, భువనేశ్వరి గారు, లోకేష్ బాబు గారు, బ్రాహ్మణి గారు నలుగురు నాలుగు దిక్కులకు వెళ్ళి ఈ ప్రజలను రక్షించాలి, మా ప్రజల్ని రక్షించుకోవాలి అని నలుగురు నాలుగు దిక్కులు అంటాం చూసారా, ఆ నాలుగు దిక్కులకు వెళ్ళి ప్రజలకు వివరించి ఇవాళ పార్టీని నిలబెట్టడం కోసం కాదు, వాళ్ళు పార్టీ అయిపోయిందని పారిపోయిన వాళ్ళ గురించి కాదు, రాష్ట్రాన్ని బాగు చేయడం కోసం. ఏదైతే ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి Chandrababu నాయుడు గారి వరకు ఈ రాష్ట్ర ప్రజలు బ్రహ్మరథం పట్టారో, ఈ రాష్ట్రంలో Chandrababu నాయుడు గారికి దేశ విదేశాల కీర్తి ప్రతిష్టలు పెంచారో ఆ ప్రజలు పాడవకూడదు, ఈ ప్రజల్ని మేము బాగు చేయాలనే ఒకే ఒక ఉద్దేశంతో ఆ నలుగురు కూడా నాలుగు దిక్కులుగా వెళ్ళారు. ఇవాళ ఈ విజయానికి తెలుగుదేశం పార్టీ ఎంత బలంగా ఉండడానికి మాత్రం వాళ్ళ కుటుంబ సభ్యులే కారణం. Chandrababu నాయుడు గారు, భువనేశ్వరి గారు, లోకేష్ బాబు గారు, బ్రాహ్మణి గారు. అలాగే ఏ రోజైతే Chandrababu నాయుడు గారు జైల్లో ఉంటే Pawan Kalyan గారు లోపలికి వెళ్ళి సీట్లన్నీ పొత్తులేంటి, ఎక్కడెక్కడ ఏ సీట్లు ఏం లేకుండా Chandrababu నాయుడు గారు లాంటి వ్యక్తిని అక్రమ కేసులో లోపల పెడతారా అని బయటకు వచ్చి బేషరత్తుగా ఎప్పుడైతే మద్దతు ఇచ్చాడో Pawan Kalyan గారికి కూడా ధన్యవాదాలు తెలుపు. దొంగలు దొంగలు ఒకటవుతారు, నిజాయితీ పరులు నిజాయితీ పరులు ఒకటవుతారు. Chandrababu నాయుడు గారు నిజాయితీ పరుడు, Pawan Kalyan గారు నిజాయితీ పరుడు కాబట్టి ఏం మాట్లాడుకోవాలా, చర్చిల్లో ఏమి లేవు, బేషరతుగా మద్దతు ప్రకటించాడు. Pawan Kalyan గారికి కూడా మేము ధన్యవాదాలు ప్రకటిస్తున్నాము. ఇంకో సంగతి ఏంటంటే 130 పైన సీట్లలో బొత్స సత్యనారాయణ కూడా ఓడిపోతున్నాడు. వాళ్ళ భార్య బొత్స ఝాన్సీ కూడా ఓడిపోతుంది. బొత్స సత్యనారాయణ ఓడిపోతే, వాళ్ళ భార్య ఓడిపోతే రాజకీయాల నుంచి తప్పుకుంటానని చెప్పనండి, తప్పుకోమనండి, తప్పుకుంటానని చెప్పమనండి. అంతేగాని ఏదో ఈ 4 రోజులు మభ్య పెట్టడానికి, ఈ 4 రోజులు అధికారులను భయపెట్టి ఏదన్నా చిన్న చిన్న ఫైల్స్ ఉంటే సంతకాలు పెట్టించడానికి కాదు. ఈ రాష్ట్ర ప్రజల బాగుకై రాష్ట్ర ప్రజలు తీసుకున్నటువంటి నిర్ణయం Chandrababu నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రాన్ని బాగు చేస్తాడనే ఒకే ఒక తలంపుతో ఉదయం 6 గంటల నుంచి రాత్రి 2 వరకు కూడా ప్రజలు లైన్లో ఉన్నారు. ఇది Chandrababu నాయుడు గారికి ప్రజలు ఇచ్చినటువంటి గిఫ్ట్ కాకుండా ప్రజలు మమ్మల్ని కాపాడండి, మనం ఆపద వచ్చింది భగవంతుడా అని కోరుకుంటాం. మనకు ఆపద వచ్చినప్పుడు ఏం చేస్తాం? భగవంతుని కోరుకుంటాం. అలాగే ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు, బాధల్లో ఉన్నారు. ఇవాళ ఎవరికి ఉద్యోగ అవకాశాలు లేవు, ఇల్లు గడవడం కష్టంగా ఉంది. ఈయనేదో సంవత్సరానికి 10,000 15,000 వేస్తే ఆ డబ్బులతో ఇల్లు గడుస్తుందా? ఆయన అనుకుంటాడు జగన్మోహన్ రెడ్డి, నేను ఇచ్చే పథకాలతో ఇల్లు గడుస్తుందని. ఎవరికైనా గడుస్తుందా? నెలకు ఒక 20,000 30,000 వాళ్ళకి సంపద ఉంటే గడుస్తుంది. కానీ నువ్వు సంపదని నాశనం చేసి నువ్వేదో భిక్ష ఇచ్చినట్టు ఇస్తే ఎలాగా? ఇక ఎంతకంటే విమర్శించడానికి ఏంటంటే వాళ్ళ విమర్శలకి తావు లేకుండా వాళ్ళేదో మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి, బొత్స సత్యనారాయణ, అనిల్ కుమార్ యాదవ్ వీళ్ళందరూ ఎన్ని మేకపోతు గాంభీరాలు ఈ 10 రోజులు 15 రోజులు వాళ్ళకి పెండింగ్ లో ఉన్న పనులు పూర్తి చేసుకోవడానికి తప్ప ఏం కాదు. 130 సీట్లు పైగానే మహాకూటమి అధికారంలోకి వస్తుంది. Chandrababu నాయుడు గారు మా రాజధాని అమరావతిలో ఈసారి ప్రమాణ స్వీకారం నాలుగోసారి ముఖ్యమంత్రిగా చేస్తున్నారని తెలియజేస్తారు.